హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారా? మేము కూడా బాగున్నాం.
హాయ్ అండి, welcome back to my channel. మేము కాళేశ్వరం వెళ్ళింది, అక్కడ ఉన్న సరౌండింగ్స్, గంగా అన్నీ చూపిస్తున్నా. అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ చూడండి. మంచిగా ఈజీగా వెళ్ళి ఈజీగా గంగా స్నానం చేయొచ్చండి.
మేము ఫ్యామిలీ అందరు కలిసి వెళ్ళామాట.
మేమైతే చెన్నూరు మించి వెళ్ళినాము. పెద్దపల్లి, గోదావరిఖని వయా చెన్నూరు, తర్వాత కాళేశ్వరం అండి. మంతిని నుంచి కూడా, మంతిని మహాదేవపూర్ నుంచి కూడా కాళేశ్వరం వెళ్ళొచ్చు. రోడ్డు కూడా చాలా బాగుంది, ఈజీగా వెళ్ళొచ్చు. చూడండి, మంచిగా ఫెసిలిటీస్ అన్నీ వేసిర్రు. కాసేపు కూర్చోవడానికి చైర్లు అరేంజ్మెంటు అన్నీ, టోటల్ స్నానాల గదులు, డ్రెస్సింగ్ గదులు అన్నీ నీట్గా ఉన్నాయి. మంచిగా ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఎక్కడెక్కడ నల్లాలు, చాలా బాగుందండి. మీరు అందరు వెళ్ళి పుష్కర స్నానం చేయండి, ఓకేనా? ఫెసిలిటీస్ అయితే చాలా బాగా చేసిరండి. చూడండి, ఎక్కడెక్కడ నల్లాలు పెట్టిర్రు. గంగ దాకా వెళ్ళని వారి నల్లాల కింద కూడా స్నానాలు చేస్తున్నారు. మెట్లు, బెలూన్స్ కట్టిర్రు అన్నీ అండి. అసలు చాలా బాగుంది. ఈజీగా గంగ స్నానం అవుతుంది. మామూలు దర్శనానికి అయితే 3 అవర్స్ పడుతుందట. ఓకేనా? Thank you.